Praise the lord. ఈరోజు బైబిలు ధ్యానము విశ్వసించలేక యున్నావా? ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు. ఏలయనగా అతడు నీయందు విశ్వాసముంచి ఉన్నాడు. యెషయా గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయము మూడవ వచనము. మన యొక్క మనస్సు దేవుని మీద ఆనుకొను విషయములో సాతాను ఎల్లప్పుడూ భంగము కలిగించుటకే ప్రయత్నము చేయుచుండును. సర్పము తన కుయుక్తి చేత హవ్వను మోసపరిచినట్లు మీ మనస్సులను చెరుపబడి క్రీస్తు ఎడలనున్న సరళత నుండియు పవిత్రత నుండియు ఎట్లయినను తొలగిపోవునేమో అని భయపడుచున్నాను. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పదకొండవ అధ్యాయము మూడవ వచనము. ప్రభువునందు విశ్వాసముంచుట అనగా ప్రతి విధమైన యథార్థతతోనూ పవిత్రతతోనూ మన యొక్క మనస్సు ప్రభువు మీద ఆనుకొనుటయే. హవ్వ యొక్క మనస్సు చెరిపివేయబడినప్పుడు ఆమె ఇక ప్రభువునందు విశ్వాసముంచలేకపోయినది. దానికి బదులుగా సర్పము యొక్క మాటలు నమ్మినది. మన మనస్సులను పవిత్రముగా కాపాడుకొనుట ఎంత ప్రాముఖ్యమైన విషయము! ఒక్క పర్యాయము మన మనస్సులు చెరుపబడితే ఇక అటు పిమ్మట మనము ప్రభువునందు విశ్వాసముంచలేము. కావున మన మనస్సులు పవిత్రముగా కాపాడుకొనున్నట్లు మనము జాగ్రత్త పడుదుముగాక. మన మనస్సు దేవుని మీద ఆనుకొని ఉండుటకు ఇదే ఆధారము. సమస్యలు లేచినప్పుడు మనము తరచుగా మన దృష్టిని ప్రభువుపై నుండి తొలగించుకొని మన సమస్యలపైన దృష్టి మరల్చలేదము. ఇట్టి స్థితి కలవరమును కలిగించును. కలవరము అనునది ప్రభువునందు నమ్మికయుంచుటకు వ్యతిరిక్తముగానున్నది. రేపటిని గూర్చి చింతింపకుడి. మత్తయి సువార్త ఆరో అధ్యాయము ముప్పై నాలుగవ వచనము. సాతాను ఎల్లప్పుడూ రేపటిని గూర్చి చింతించు ఆలోచనలను మనలోనికి తీసుకుని వచ్చుటకు ప్రయత్నించును. ఒక ధనవంతుని భూమి సమృద్ధిగా పండెను. లూకా సువార్త పన్నెండో అధ్యాయము పదహారో వచనము అని మనం చదువుచున్నాము. అయినను అతడు రేపటిని గురించి ఎక్కువగా చింతించి కనీసము నిద్రించలేకపోయెను. నా పంట సమకూర్చుకొనుటకు నాకు స్థలము చాలదు కనుక నేనేమి చేతును? మనము ధనము ఏ విధముగా సంపాదించవలెను, లేక ఏలాగున దానిని భద్రపరచవలెను అను చింతను మనలో కలిగించుటకు సాతాను ఎల్లప్పుడూ ప్రయత్నించును. దేవుని బిడ్డ, ఇటువంటి సాతాను యొక్క తంత్రములకు వేటగా మారకుము. ప్రభువుకు నిన్ను నీవు అప్పగించుకొని ఆయన యందు విశ్వాసముంచుము.
యాంప్లిఫైడ్ బైబిల్ అనువాదమునందు యెషయా గ్రంథము ఇరవై ఆరో అధ్యాయము మూడవ వాక్యము ఈ విధముగా చెప్పబడి ఉన్నది. ఎవని మనస్సు తన కోరికలో తన స్వభావములో నీ మీద ఆనుకొనునో అతడు తనను నీకు సమర్పించుకొని నీ మీద ఆనుకొని నీయందు స్థిర నిరీక్షణ ఉంచినందున అతనిని నీవు పూర్ణ సమాధానముతోనూ నిరంతరమైన సమాధానముతోనూ పరామర్శించి భద్రపరచుదువు. ఇది మనకు జ్ఞానోదయము కలిగించినదిగా ఉన్నది. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి.